హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన దోసకాయ పప్పుని, బంగాళదుంప తాలింపును చేయబోతున్నానండి. ఈ దోసకాయ పప్పు రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం చేసుకుంటే కమ్మగా మనము పప్పుతో తినేయచ్చండి రైస్ అంతా కూడా. ఇలా బంగాళదుంప తాలింపును మనము పప్పులో నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత అన్నమైనా తినేయచ్చండి. ఇప్పుడు మనము ఈ ఎంతో రుచికరమైన దోసకాయ పప్పుని, తర్వాత బంగాళదుంప తాలింపును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను కుక్కర్ పాత్రలో ఈ గ్లాస్తో 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పుని నీళ్లు పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఇలా వాటర్ పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఇప్పుడు కందిపప్పుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే ఒక 200 గ్రాములు దోస ముక్కలు వేస్తున్నానండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి ఆ ముక్కలు వేస్తున్నాను. దోసకాయ పప్పులో ఉల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా రుచికరంగా ఉంటుందండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోలను యాడ్ చేస్తున్నాను. ఒక 4-5 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత 1/2 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని నీళ్లు పోసుకొని తగిన నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర యాడ్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది దోసకాయ పప్పు. తర్వాత కొంచెం నూనె కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ నూనె యాడ్ చేయడం వల్ల పప్పు త్వరగా ఉడికిపోతుందండి.
ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం పప్పుని బాగా క్రష్ చేసుకుందామండి. ఇలా బాగా పప్పు గుత్తితోటి క్రష్ చేసుకుందాము. ఇప్పుడు మనము దోసకాయ పప్పుని తాలింపు పెట్టుకోవాలి కదండి. నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేస్తున్నాను. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు పప్పుని బాగా మెత్తగా రుబ్బుకున్నామండి. ఈ పప్పుని మనము తాలింపులో వేసేసుకుందాము. ఇందాక ఒక బాండీలో తాలింపు వేసుకున్నాను కదండి. ఇప్పుడు మనము ఈ క్రష్ చేసిన పప్పుని ఈ తాలింపులో వేసేసుకుందాం. తాలింపులో వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దోసకాయ పప్పుని తాలింపులో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఉడకనిద్దామండి. పప్పుని ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పుని ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి.
ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత బాగా వేగనిద్దాము. ఈ పోపు గింజలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడునే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా వేగనిద్దామండి. బంగాళదుంప తాలింపులో ఉల్లిపాయలు వేసుకుంటే రుచిగా ఉంటుందండి. బంగాళదుంప తాలింపు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని యాడ్ చేసుకోవాలండి. బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బంగాళదుంప ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే తగినంత కారం యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి.
మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు బంగాళదుంప వేపుడు బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎంతో రుచికరమైన బంగాళదుంప తాలింపు రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ బంగాళదుంప తాలింపుని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లో రైస్ వేసుకొని, దోసకాయ పప్పు వేసుకొని, బంగాళదుంప తాలింపు, ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటే, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుందండి.
సూపర్గా ఉందండి. దోసకాయ పప్పు, బంగాళదుంప తాలింపు, ఆవకాయ, రైస్లో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. మీకు ఈరోజు దోసకాయ పప్పు రెసిపీ తర్వాత బంగాళదుంప తాలింపు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.